చేస్తారో తెలియదు, ఏం చేయబోతున్నారో తెలియదు, ఎవరికీ తెలియదు. మరి ఆ రకమైన
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి Pilli Suryaprakash ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుంచి ఆర్డీఓ ఆఫీసు వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆర్డీఓకి పలు సమస్యలపై వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ రంగంలోనే కొత్త మెడికల్ కాలేజీలు నిర్వహించాలని, ప్రైవేటీకరణ ముసుగులో చంద్రబాబు సర్కార్ అవినీతిని ప్రోత్సహిస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్, వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, కౌన్సిలర్లు అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం అందించలేని పరిస్థితి. ఒక పక్క పక్క రాష్ట్రం గమనించుకుంటే చిన్న రాష్ట్రం, మన రాష్ట్రంలో కన్నా బాగా చిన్న రాష్ట్రం, అలాంటి రాష్ట్రం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోనే పదమూడు వందల కోట్ల రూపాయలతో దాదాపు మెడికల్ కాలేజీలను నిర్మాణం చేపడుతుంటే ఈ ముఖ్యమంత్రి మాత్రం, చంద్రబాబు నాయుడు గారు మాత్రం, ఈ కూటమి ప్రభుత్వం ప్రజల ఆస్తిని, ప్రభుత్వ ఆస్తిని దారాదత్తం చేస్తున్నారు ప్రైవేట్ ప్రైవేట్ వ్యక్తులకు. అందుకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేద విద్యార్థులకు, ప్రజలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రజా ఉద్యమానికి మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునివ్వడం జరిగింది. ఇప్పటికే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోటి మంది అభిప్రాయ సేకరణ, కోటి మంది ప్రజల యొక్క అభిప్రాయ సేకరణని సంతకం రూపంలో తీసుకుని గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకెళ్తా తీసుకెళ్ళబోతున్నాం. అందులో భాగంగా రామచంద్రపురం నియోజకవర్గంలో
ఇప్పుడు ఎన్ని మెడికల్ కాలేజెస్ ఉన్నాయి, దాన్ని ప్రైవేట్ పరం ఎందుకు చేస్తున్నారు? ఎకరానికి వంద రూపాయలు చొప్పున, ఎకరానికి వంద రూపాయలు చొప్పున, దాంతోపాటు ఉచిత మెడికల్ సీట్స్ పూర్తిగా.
మరిన్ని డీటెయిల్స్.